అనగనగా తెలంగాణలో రాజోలి అనే ఒక ఊరు. ఆ ఊర్లో ఫ్రెష్ మటన్ తోని నిగనిగలాడే నిప్పుల మీద కడ్డీలు కాల్చిస్తారు. పక్కనే ఉన్న డ్యామ్ దగ్గర కూర్చొని నీళ్ళ సప్పుళ్ళు ఇనుకుంటా లట్ట లట్ట తింటా ఉంటే ఆ మాస్ మసాలా టేస్ట్ నషాలానికి ఎక్కింది. ముచ్చటేందంటే కర్నూలుకి 28 కిలోమీటర్ల దూరంలో సుంకేశుల బ్యారేజ్ దగ్గర రాజోలి అనే ఊర్లో దాదాపు మూడు తరాల నుంచి కాల్చిన కడ్డీలు అమ్ముతురు. ఆ రోజే కోసిన యాట మాంసంతోని మక్కబెట్టిన మసాలాలు, ఫ్రెష్ నూనె, నెయ్యి వేసి నిగనిగలాడే నిప్పుల మీద నిదానంగా కాల్పించుకున్న కేజీ కాల్చిన కడ్డీలు 800 రూపాయలు. ఈడ స్పెషాలిటీ ఏంటంటే మటన్ 10-15 నిమిషాలలో మెత్త ఉడికిపోతది. ఈడ మటన్ కడ్డీలే కాదు, చికెన్ కడ్డీలు, చికెన్ గ్రేవీ కూడా చేస్తారు. KG chicken 340 rupees. Mutton కడ్డీలు గానీ చికెన్ గ్రేవీ గానీ తిననికే చపాతీలు కూడా చేస్తారు. ఇవన్నీ తీసుకొని పక్కనే ఉన్న సుంకేశుల డ్యామ్ దగ్గరికి పోయినాము. పక్కల తుంగభద్రమ్మ పరవళ్ళ సంగీతపు సప్పుళ్ళు, ప్లేట్ల కమ్మటి కడ్డీలు తింటుంటే నాలిక రాగాలు తీసింది. ఆ కడ్డీల కమ్మదనానికి తుంగభద్రమ్మనే కాదు, నా పానం కూడా పరవళ్ళు దొక్కింది. మీకు అడ్రస్ కావాలన్నా, ఇంకా డీటెయిల్స్ కావాలన్నా ఛానల్ పేరు కింద ఫుల్ వీడియో లింక్ పెట్టినా క్లిక్ చేసి ఓ లుక్ వేయిరి.
चलो फिर मिलेंगे, बाय।